హాయ్ ఫ్రెండ్స్, నాకైతే జ్వరం వచ్చింది కదా, నోరేమీ బాగోలేదు. అందుకోసమని నేను ఈరోజు అప్పటికప్పుడు నాకు కారం తినాలనిపించింది. ఎంత వేడి చేసినా ఏమి చేసినా కారం తినాలనే క్రేవింగ్ ఎవరికి పోద్దండి, ఎవరికి పోదు కదా. ధనియాలు వేసి కొంచెం, ఇదిగోండి, కొంచెం అంటే కొంచెం కాదు, అన్నీ వేగాలి కాబట్టి ఆయిల్ వేసాను. ధనియాలు ఇప్పటికిప్పుడే తినేసేయాలండి నేను కారం. నేను ఏదైనా తలుచుకుంటే వెంటనే తినాలి. రేపు పొద్దునికి నేను ఉండనేమో అనే భయం ఎక్కువ. ఆ రోజే తినాలి నేను ఏది తినాలనుకున్నా. ఇవిగోండి, ఘాటుకు సరిపోను ఎండుమిరపకాయలు వేసేసాను. మొత్తం దీంట్లోనే వేయించేస్తా. చూడండి, ఇలా వన్ బై వన్ ఏం వేయించను, వేగిపోతాయండి చక్కగా. కరివేపాకు, ఈ కరివేపాకు నా దగ్గరికి వచ్చి 2 నెలలు అయ్యిందండి. మా ఫ్రెండ్ పంపించారు 2 నెలల క్రితం కరివేపాకు. ఇదే కరివేపాకుని ఇంకా వాడుతూనే ఉన్నా. ఎలా అనుకుంటున్నారో తెలుసా? కడిగి చక్కగా ఆరబెట్టి డబ్బాలో, స్టీల్ డబ్బాలో స్టోర్ చేశానండి ఫ్రిడ్జ్లో. అసలు ఎంత చక్కగా ఎంత ఫ్రెష్గా ఉందో. 2 నెలలు అవుతుంది దగ్గర దగ్గరగా. మనకి దొరకదా ప్రేమ అంటే దొరుకుతుంది, కానీ చెట్టుది కదా, మా ఫ్రెండ్ వాళ్ళు తెచ్చి ఇచ్చారు. అందుకోసమని నేను దీన్ని చక్కగా ఇలా కారం అప్పుడు కొడదామంటే కుదరలేదు, అప్పటి నుంచి దాచి అది కారపొడికే వాడాలి అంటే కూరల్లో కూడా వాడుతున్నాను, కారానికి కూడా వాడాలి కదా అని. చూసారా, ఇవి వేయించుతూ ఉంటున్నా. సిమ్లో వేయించుకుందాం, చక్కగా వేగుతే ఇబ్బంది ఏమి ఉండదు. చూసారా, ఇలా వేగుతుంది కదా. ఇలా వేగేటప్పుడు ఇదిగోండి మూడొంతులు వేగినాక జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర అంటే మనకి తొందరగా వేగుద్ది కదా, జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర వేసి కూడా ఒక 2 నిమిషాలు వేయించుదాం సిమ్లో. చూసారా ఎలా వేగిందో? ఇదిగో ఆకు చక్కగా వేగిపోయింది చక్కగా. ఇలా వేగెడితే ఎంతో బాగుంటుంది. ఇలా వేగేటప్పుడు నేనేం చేస్తున్నానో తెలుసా, కొంచెం చింతపండు కూడా దాంట్లోనే పెట్టేస్తున్నా. చింతపండు కూడా పెట్టేస్తా చూడండి, కొంచెమే కారం కొంచెమే కదా, చింతపండు కూడా కొంచెమే వేస్తున్నా. కొంచెమే చింతపండు వేస్తున్నా. వేసేసుకొని ఎవరు చేసి పెడతారబ్బా, మనమే కొంచెం ఎనర్జీ తెచ్చుకొని చేసుకోవాలి. వాళ్ళు చేయలా వీళ్ళు చేయలా అనుకోకూడదు. ప్రేమ అయితే సింగిల్ సింహం, ఉన్నా పోయినా నేను ఒక్కదాన్నే అన్నట్టు ఉంటుంది ప్రేమ మాత్రం. చూసారా, ఇలా ఇది కొంచెం చల్లారినాక ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. పొయ్యి వెలుగుతూనే ఉందండి. ఆకులు చూపిద్దామని మీకు అలా చేస్తున్నాను. చల్లారాక ఉప్పు చిన్నులపై వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. చూపిస్తాను ఉండండి, ఇది చల్లార్చుకుందాం.
సరే, చక్కగా చల్లారిపోయినాయి, మంచిగా చల్లారిపోయినాయి. ఇగో ఆరిపోయినాయి, బాగా చల్లగా అయిపోయినాయి. కరివేపాకు ఇప్పుడు దాంట్లోకి మనము చిన్నుల్లిపాయలు వేసుకొని సాల్ట్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, మిక్సీలో వేసేసాను, చిన్నుల్లిపాయలు కూడా వేసేసాను. సాల్ట్ వేస్తాను, రుచికి సరిపడా సాల్ట్ వేసేసి చక్కగా మిక్సీ చేస్తాను. చూసారా, నేనైతే ఇలా కచ్చాబచ్చా వేసుకుంటానండి, మరీ మెత్తగా వేసుకున్నా నాకు నచ్చదు. ఇదిగోండి, ఇది కరివేపాకు కారం అయితే కాదు, మాడుపు కారంలో కొంచెం కరివేపాకు వేసుకున్నా. చూసారా, ఇది పాత స్టైల్. నేను డెలివరీ అయినప్పుడు మా అత్తగారు వాళ్ళ అత్తగారు కొట్టారండి ఇలాగా. అంటే అత్తగారికి అత్తగారు అంటే నాకు అమ్మమ్మ అవుతారు, ఆవిడ కొట్టేవారు. చాలా బాగుండేది, సూపర్ అంటే సూపర్ ఉంది. నచ్చితే మాత్రం ఈ తయారీ విధానం మాత్రం ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇడ్లీలోకి బాగుంటుంది, వేడివేడిగా అన్నంలోకి బాగుంటుంది. ఓకేనా, బాయ్.